అందరికీ నమస్కారం. ఈ రోజున సుప్రీంకోర్టు తీర్పు తర్వాత శాసనసభ ఇవాళ వర్గీకరణ చట్టాన్ని ఆమోదం పొందడం అంటే ఇలా శాసనసభ్యునిగా ఉన్న నాకు కూడా చాలా తృప్తిగా ఉన్నది, గర్వకారణంగా ఉన్నది. ఎందుకంటే ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటం తర్వాత తెలంగాణ ప్రాంతంలో దళితుల్లో ఎక్కువగా ఎక్కువ భాగం ఉన్నది, ఎక్కువ భాగం నిరుపేదలుగా ఉన్నది, అట్టడుగు వర్గాలుగా ఉన్నది, బాధపడుతున్నది. తప్పనిసరిగా దళితులకు సంబంధించింది ఏమన్నా ఉన్నట్లయితే ఖచ్చితంగా పొందాల్సింది మాదిగ జాతి మాత్రమే. అటువంటి మాదిగ జాతికి మందకృష్ణ నాయకత్వంలో ఆనాడు ముప్పై సంవత్సరాల క్రితం మొదలుపెట్టిన ఆ పోరాటం అంచెలంచెలుగా భారతదేశంలో ఇన్ని రోజులు ఒక పోరాటాన్ని ఇంత క్రమశిక్షణాయుతంగా అద్భుతంగా తీసుకోపోయింది మందకృష్ణ గారు. mrps లో అనేక రకాలుగా పోరాట రూపాలు తీసుకొని తెలంగాణ ఉద్యమానికి ఏ రూపాలు అయితే తీసుకున్నారో mrps కు కూడా అదే విధమైన రూపాలు తీసుకొని శాంతియుత మార్గంలో తమ యొక్క కార్యకర్తలు, నాయకులు అనేక మంది కూడా బలిత్యాగం చేసింది తప్ప తాము ఎవరిని కూడా ఇతరులను హింసాయుతంలో నడపలే. అంటే బ్రహ్మాండంగా వారి యొక్క హక్కులను సాధించడం కోసం చివరికి పార్టీలకు అతీతంగా ఏ పార్టీ అయినా మాకు సంబంధం లేదు, మాకు కావాల్సింది మా వర్గీకరణ, అందులో ఎవరు మద్దతు ఇస్తే వాళ్ళ మద్దతు తీసుకుంటాం అనే ఉద్దేశంతో ఏనాడు కూడా ఎవరు ఎన్ని మాట్లాడినా, ఎవరెన్ని పదవులు ఆశలు చూపినా ఆ పదవులను మాత్రం ఎప్పుడు కూడా పొందకుండా నాకు ఏది ఇచ్చినా నాకు వర్గీకరణే ముఖ్యం అని చెప్పి ఆనాడు తీసుకొని వచ్చిండ్రు. ఇవాళ ఇక్కడ కూడా జనగాంలో మీటింగ్ పెట్టుకుంటే కూడా ఆ సందర్భం కూడా నేను చెప్పడం జరిగింది. ఇవాళ సభలో నాకు చాలా సంతోషంగా ఉన్నది. ఖచ్చితంగా ఇవాళ నేనున్న నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇది జరగడం అనేది సంతోషం. ఖచ్చితంగా మాదిగ బిడ్డలందరికీ, తెలంగాణలో ఉండే మాదిగ బిడ్డలందరికీ కూడా ఇలా వారు నాయకత్వంలో వారు సాధించిందే కాబట్టి ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఉన్నా, ఇంకో దగ్గర ఉన్నా, భారతదేశంలో ఎక్కడున్నా కూడా ఇవాళ దీని మీద దీనికి తెలంగాణ మాదిగలే నాయకత్వం వహించారు, తెలంగాణ మాదిగలే సాధించారు. అంటే అది చాలా గొప్పతనం. భారతదేశంలో ఉండే ఎవరు కూడా ఇవాళ ఈ రిజర్వేషన్ ఫలాలు పొందేటప్పుడు తెలంగాణ మాదిగ నాయకత్వాన్ని మాత్రమే గుర్తు చేసుకోవాలి. వీళ్ళ వల్లనే సాధ్యమైంది అది. కాబట్టి ఇవాళ వెంటనే వచ్చే ఏదైతే ఉద్యోగాలు ఉన్నాయో ఆ ఉద్యోగాల్లో బరాబరుగా ఏబిసిడి వర్గీకరణ ప్రకారమే జరుగుతాయని చెప్పేసి కూడా ఇవాళ శాసనసభలో చెప్పుకోవడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా మా జనగామలో ఉండే మాదిగ అన్నదమ్ములందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎక్కడ ఏ బాధ ఉన్నా కూడా నాకు కూడా ఖచ్చితంగా వారి యొక్క రిప్రజెంటేటివ్గా, ప్రజాప్రతినిధిగా భవిష్యత్తులో కూడా అన్ని కార్యక్రమాల్లో ఇంతకుముందు ఏ విధంగానో పాల్గొని వాటిని చేసిందో, ఈ యొక్క అమలులో ఏదైనా ఇబ్బందులు వస్తే కూడా అది మన యొక్క జనగామ నియోజకవర్గంలో కావచ్చు, జనగామ జిల్లాలో కావచ్చు, నా దగ్గరికి వస్తే ఖచ్చితంగా వారి దగ్గరకు పోయి కూర్చొని ఖచ్చితంగా అమలులో ఖచ్చితంగా జరగాలని చెప్పేసి దాంట్లో మీ అందరితో కలిసి ఉంటానని మందకృష్ణ గారికి అభినందన తెలియజేస్తూ, మందకృష్ణ గారు సాధించిన ఉద్యమంలో మీరందరూ కూడా ఉన్నందుకు మీరందరూ కూడా ఇవాళ పోరాట వీరులు, విజయం సాధించిన వాళ్ళు. అందుకే మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నా, అభినందనలు తెలియజేస్తున్నా. జై తెలంగాణ, జై భీమ్, జై.
జై తెలంగాణ. సంవత్సరాలుగా అలుపెరగని పోరాటం చేస్తున్నటువంటి దండోరా స్థాపించి మరి గౌరవనీయులు పెద్దలు మరి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారికి భారతదేశ జాతి మొత్తం కూడా మరి అణగారిన కులాలకు నేనున్నాను అని నాడు అంబేద్కర్ గారు మరి రాజ్యాంగాన్ని రచించి మరి మనకిస్తే మన హక్కులను పోరాడి మీరెవరికి కూడా హక్కుల కోసం భిక్షమెతకండి, మీరు పోరాడండి, సాధించండి అనేటువంటి నానుడి నుండి వచ్చినటువంటి మందకృష్ణ మాదిగ గారు మరి భారతదేశంలో ఉన్న దళిత జాతి బిడ్డలందరికీ కూడా న్యాయం జరిగే విధంగా మరి పోరాటం చేసి ఎందరో అమరులైన అయినారు. అయినప్పటికీ కూడా ఎంతో మంది అవహేళన చేసినప్పటికీ మరి ధైర్యంతో ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లి మరి ఈరోజు ఏబీసీ సాధించి మరి రాష్ట్రానికే కాదు దేశం మొత్తానికి ఉన్నటువంటి దళిత జాతి బిడ్డలందరికీ కూడా న్యాయం జరిగేలా కృషి చేసినటువంటి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు. మరి జాతి యావత్తు కూడా దేశంలో ఉన్నటువంటి దళిత జాతి యావత్తు మందకృష్ణ గారికి తోడుగా నీడగా ఉండి ముందుండి కూడా ఇదే సహకారాన్ని కొనసాగించాలని కోరుకుంటూ జై భీమ్.